శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో 57వ అధ్యాయం, సభాపర్వంలో 57వ అధ్యాయం మనం ప్రవచించుకుంటున్నాం. ఇందులో ద్వారకానగర వర్ణని వర్ణిస్తూ భీష్మ పితామహుడు ధర్మరాజుకి రాజసూయాగ సందర్భంలో ఇవన్నీ కూడా చెప్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మని మాహాత్మ్యంలో ద్వారకానగర వర్ణన అనేటువంటిది చేస్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామా సహితుడై గరుత్మంతుడి మీద ఇంద్రలోకం నుంచి తిరిగి వస్తూ ఆ ద్వారకలో ప్రయాణిస్తూ ద్వారకలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ ప్రవేశిస్తున్నప్పుడు వ్యాసుల వారు ఆ ద్వారకా నగర సౌందర్యం అంతా కూడా వర్ణిస్తున్నారు. నేడు చెప్పుకోబోయేటువంటి అంశంలో ద్వారకలో ఏ ఏ రకాలైనటువంటి వృక్ష జాతులు ఉన్నాయి, ఎటువంటి పర్వతాలు ఉన్నాయి, ఏ విధమైనటువంటి విలువైన సరోవరాలు ఉన్నాయి అనేవన్నీ కూడా శ్లోకాల రూపంలో ప్రస్తుతిస్తున్నారు. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ 57వ అధ్యాయంలో నిన్న మనం 38 శ్లోకాల వరకు చెప్పుకున్నాం. పశ్యతాం సర్వభూతానాం త్రిషు లోకేషు విశ్రుతం ఆదిత్యపథకం యత్తన్ మేరో శిఖరముత్తమం. ఉత్తమమైనటువంటి మేరు పర్వత శిఖరం కూడా ఈ ద్వారకా నగరంలో శ్రీకృష్ణ పరమాత్ముడు తన యొక్క సభలో పెట్టుకున్నాడు, అంతఃపురంలోకి తెచ్చి మరి. సర్వభూతానాం పశ్యతాం, అందరూ చూస్తూ ఉండగానే ఆదిత్య పథ గం అంటే సూర్యచంద్రుల యొక్క ఆదిత్యుని యొక్క మార్గంలో ప్రయాణించేటువంటి అత్యద్భుతమైనటువంటి ఎత్తైనటువంటి మేరు పర్వతం అది.
అంతవరకు వ్యాపించి ఉండేటువంటిది. అట్లాంటి మేరు పర్వత శిఖరాలు ఎన్నో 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 ఉంటాయి. దాంట్లో ఒకదాన్ని తెచ్చాడు. ఒకదాని ఇక్కడ మేరు పర్వతం ఒకటే కాదు, లోకంలో ఎన్ని పర్వతాలైతే ఉన్నాయో అన్ని పర్వతాల యొక్క స్వరూపాలు కూడా ద్వారకా నగరంలో ప్రతిష్ఠించాడు విశ్వకర్మ. ఒక్క మేరు పర్వతమే కాదు, సమస్తమైనటువంటి పర్వతాల యొక్క స్వరూపాలు వాటి యొక్క ఆత్మగా అనుకోవచ్చు, లేకపోతే మరొక స్వరూపంగా అనుకోవచ్చు, అన్నీ కూడా ద్వారకలో ఏదో రూపంగా అక్కడ ఉన్నాయి. అలాగే జాంబూనదమయం దివ్యం త్రిషు లోకేషు విశ్రుతం తదప్యుత్పాట్య కృచ్ఛ్రేణ స్వం నివేశనమాహృతం. జాంబూనదమయం దివ్యం, బంగారుమయమైనటువంటి దివ్యమైనటువంటి ముల్లోకాలలో కూడా సుప్రసిద్ధమైనటువంటి ఆ మేరు పర్వతాన్ని ఉత్పాట్య పెకలించి కృచ్ఛ్రేణ ఎంతో శ్రమ చేసి మరి స్వం నివేశనమాహృతం, తన యొక్క నివేశనం, నివేశనము అంటే అంతఃపురం, తన యొక్క గృహమునకు తీసుకువచ్చాడు ఆ బంగారు పర్వతాన్ని, మేరు పర్వతాన్ని. అది అప్పటి నుంచి ఇప్పటికీ కూడా దివ్యమైనటువంటి ఔషధాలతో ప్రకాశిస్తూ ఉండేటువంటి పర్వతం. భ్రాజమానం పురా తత్ర సర్వౌషధి దీపితం, సమస్తమైనటువంటి ఔషధాలతో కూడుకుని ప్రకాశిస్తూనే ఉంది ఇప్పటికీ కూడా ఆ పర్వతం. అంతేకాకుండా ఇంద్రభవనం నుంచి తెచ్చినటువంటి పారిజాతం గురించి చెప్తున్నాడు ఇక్కడ ఈ శ్లోకంలో. యమింద్రభవనాత్ శౌరి ఆజహార పరంతపః పారిజాతః స తత్రైవ కేశవేన నివేశితః లేపహస్త శతైర్జుష్టో విమానైశ్చ హిరణ్మయైః. యం ఇంద్రభవనాత్ సౌరిః, శౌరి అంటే శ్రీ మహావిష్ణువు స్వరూపం. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ ఇంద్రభవనం నుంచి తెచ్చినటువంటి ఆజహార తీసుకొచ్చినటువంటి ఏమిటి అంటే పారిజాత సతత్రైవ, పారిజాత అపహరణం అంటారు. దీని మీద ఇంద్రుడికి కూడా గొప్ప, శ్రీకృష్ణుడికి ఇంద్రుడికి మధ్యలో కూడా యుద్ధం, తర్వాత ఇంద్రుడి గర్భభంగం, ఇవన్నీ కూడా జరుగుతాయి. పారిజాత అపహరణం. పారిజాత సతత్రైవ కేశవేన నివేశిత, కేశవుడు అట్లా శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ ఇంద్రభవనం నుంచి తెచ్చినటువంటి, తాను తెచ్చినటువంటి పారిజాత వృక్షం కూడా కేశవేన నివేశిత, ఆ అంతఃపురంలో శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క భవనంలో చక్కగా ప్రతిష్ఠించబడింది. అంతేకాకుండా విహితా వాసుదేవేన తత్రైవ చ మహాద్రుమా, ఎన్నో మహామహాద్రుమములు, ద్రుమము అంటే వృక్షములు, విశేషమైనటువంటి వృక్షాలు, విచిత్రమైనటువంటి వృక్షాలు అవన్నీ కూడా వాసుదేవుని యొక్క నివేశంలో శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అంతఃపురంలో, సభలలో, ఆ ఉద్యానవనాలలో అటు ఇటు సుందరమైనటువంటి ప్రాంతాలలో అవన్నీ కూడా ప్రతిష్ఠించబడి ఉన్నాయి. మహామహా వృక్షాలన్నీ కూడా. పద్మాకుల జలోపేత రక్త సౌగంధికోత్పలా మణి మౌక్తిక వాలూకా పుష్కరిణ్య సరాంసి చ. అనేకమైనటువంటి పుష్కరాలు, సరోవరాలు ఇవన్నీ కూడా చెప్తున్నాను ఇక్కడ. అంటే ఆయా రకాలైనటువంటి భవనాలు నిన్న చెప్పారు. మహారాణులు ఎవరైతే ఉన్నారో పట్టప్రాణులు, ఆ పట్టప్రాణులందరికీ కూడా విశాలమైనటువంటి భవనాలు, కొన్ని విశ్వకర్మ నిర్మించినవి, కొన్ని త్వష్ట ప్రజాపతి నిర్మించినటువంటివి ఉన్నాయి స్వయంగా. అట్లాంటి ఆ భవనాలలో సుందరమైనటువంటి సరోవరాలు, జలపాతాలు, అవి చూస్తుంటే సరోవరాలు అనిపించుకోదు, నదులే ప్రవహిస్తున్నాయా అన్నట్టుగా ఉన్నటువంటి వాటిల్లో అందమైనటువంటి కమలములు, పద్మాలు, వీటితో నిండినటువంటి సరోవరాలు. మణి మౌక్తిక వాలూకా పుష్కరిణ్య. పుష్కరిణి అనే పదానికి అర్థం ఏంటంటే నాలుగు వైపులా దిగటానికి మెట్లు ఉండి కిందకి దిగి సరోవరంలో జలపాతంలో హాయిగా విహరించేటువంటి దాన్ని పుష్కరిణి అంటారు. మనం దేవాలయాల్లో చూస్తాం పుష్కరిణిని. అవన్నీ కూడా మెట్లు, ఆ సోపానాలు అవన్నీ కూడా మౌని మణులతో మౌక్తికములతో చక్కగా నిండినటువంటి మెట్లు. అటువంటి సరోవరాలు పుష్కరిణులతో నిండినటువంటి భవనాలు అన్నీ కూడా ద్వారకా నగరంలో ఉన్నాయట. తాసాం పరమ కూలి శోభయంతి మహాద్రుమాః. కూలి అనే పదానికి అర్థం తీరం. వాటి తీరాలన్నిటిలో కూడా ఆ సరోవరాలు లేకపోతే ఆ పుష్కరిణులు, ఆ జలపాతాలు ఉన్నటువంటి ప్రాంతాలు తీరం ఏవైతే ఉన్నాయో ఆ తీరాలన్నీ కూడా శోభాయమానంగా పెద్ద పెద్ద వృక్షాల చేత సుందరంగా హాయిగా చల్లగా సేద తీరటానికి ఆహ్లాదంగా ఉండేట్టుగా తీర్చిదిద్దబడినటువంటి ప్రదేశాలు అవన్నీ కూడా. ఎటువంటి ద్రుమాలు ఉన్నాయి అనేటువంటిదంతా కూడా ఇక్కడి నుంచి వరుసగా చెట్ల పేర్లు, ఆయా రకాలైనటువంటి చెట్ల పేర్లు. ఎప్పుడైనా సరే కావ్యం రచిస్తున్నారు అంటే ఆ కావ్యంలో రకరకాలైనటువంటివన్నీ కూడా నిక్షేపిస్తారు కవులు అనేటువంటి వాళ్ళు. ఏమేమిటంటే ప్రకృతి వర్ణన చేస్తున్నారు అంటే ప్రకృతి వర్ణన చేసేటప్పుడు ఎప్పుడు కూడా జలపాతాలు, సరోవరాలు, నదులు, సముద్రాలు, అలాగే వృక్షాలు, ఫలములు, అనేక రకాలైన వృక్ష జాతులు, ఆ వృక్షాలు కూడా ఎట్లా ఉన్నాయి, అలాగే జంతువులు, పక్షులు మొదలైనటువంటివన్నీ, నెమళ్ళు, అలాగే రకరకాలైనటువంటి ధ్వనులు, ఇవన్నీ కూడా కవులు తప్పకుండా వాళ్ళు వర్ణించి తీరాలి మహాకావ్యాలు రాసినప్పుడు. ఇక్కడ ఒక సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భానుసారంగా అనేక వృక్ష సంపద ఉన్నది అని చెప్పినప్పుడు ఏ ఏ రకాల వృక్షాలు ఆనాడు కాలంలో ఉన్నాయనేటువంటి దానికి వ్యాసుల వారు ఇక్కడ సమగ్రంగా చెప్పేస్తున్నారు. ఏమిటి ఆ వృక్షాలంటే సాలతాలాశ్వకర్ణాశ్చ శతశాఖాశ్చ రోహిణః భల్లాతక భల్లాతక కపిత్థాశ్చ ఇంద్రవృక్షాశ్చ చంపకా. మనకు కొన్ని తెలుసు, వినాయకుడి గుడి, వినాయకుడి యొక్క నవరాత్రుల్లో మనం ఈ పూజ చేసేటప్పుడు అవన్నీ వాడుతూనే ఉంటాం. కపిత్తము ఇట్లాంటివన్నీ, వెలగపండు మొదలై.
ఖాదిరామృతకాశ్చైవ సమంతాత్ పరిరోపితాః ఏ చ హైమవతా వృక్షా ఏ చ నందనజాస్తథా ఆహృత్య యదుసింహేన తేపి తత్ర నివేశిత. రకరకాలైనటువంటి వృక్షజాతుల్ని ఆహృత్య సంపాదించి, ఎవరు? యదుసింహేన, యాదవ వంశ సింహం అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అవన్నీ తెప్పించి మరి అక్కడ ద్వారకా నగరంలో అత్యద్భుతమైనటువంటి ప్రదేశాలలో దాన్ని స్థాపించడం జరిగింది. ఆ వృక్షాల్ని నాటించడం జరిగింది. సాలతాలాశ్వ, సాల వృక్షం అనేటువంటి పెద్దగా పొడుగ్గా ఉంటాయి హిమాలయాల్లో వాటిలో కూడా. అలాగే అది మద్ది చెట్లు మొదలైనటువంటి వాటిని కూడా. అలాగే తాళ వృక్షము, తాటాకుల చెట్టు మొదలైనవి, అశ్వకర్ణము, శాతశాఖ, శోభిత వక్త, అలాగే భల్లాతకం అంటే జీడి చెట్టు. అలాగే చంపకాశోక, చంపకము అనే పదానికి అర్థం సంపెంగ, ఈ సంపెంగ వృక్షము, కపిత్తము అంటే వెలగ. అలాగే చంద్ర, ఖర్జూర, కేతకి మొదలైనటువంటి, కేతకము అంటే మొగలి పువ్వు, ఖర్జూరం తెలిసింది, చంద్ర అంటే ఏలక చెట్లు, ఏలక్కాయలు మొదలైనటువంటి ఈ వృక్షాలన్నీ కూడా ద్వారకా నగరంలో నగరానికి అన్ని వైపులా చక్కగా స్థాపింపజేశాడు. ఎన్నో రకాలైనటువంటి వృక్షాల యొక్క సంపదలు, ఇటు పుష్కరణులు, సరోవరాలు, వాటి యొక్క తీరాలలో ఉన్నటువంటి వృక్షాలన్నీ చక్కగా చల్లగా ఆ పుష్పాల యొక్క సుగంధమో పక్కన, జలపాతాల్లో క్రీడించడమో పక్కన, ఈ విధమైనటువంటి సుందరమైనటువంటి వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేయటం అన్నమాట. అట్ట అనేకమైనటువంటి వృక్షాల చేత ఆ సరోవరాల తీరాలు ప్రకాశిస్తున్నాయి. ద్వారకా నగరం యొక్క బౌండరీస్ అంటారు చూసారా, కాంపౌండ్స్, ఇవన్నీ కూడా అత్యంత సుందరంగా ప్రకాశిస్తున్నాయి. అంతేకాకుండా ఆ సంపదలు అవన్నీ కూడా తెచ్చి రత్నపీతారుణ ప్రఖ్యా సిత పుష్పాశ్చ పాదప, సిత పుష్పాశ్చ తెల్లటి పుష్పాలు కలిగినటువంటి వృక్షాలు, రత్నపీతారుణ ప్రఖ్యాహ అరుణకాంతులతో ఎర్రగా ప్రకాశించేటువంటి మందార పుష్పాలు లాంటి అద్భుతమైనటువంటి పుష్పాలు, తెల్లటి పుష్పాలతో కూడినటువంటి రకరకాల వర్ణాలతో ఉన్న పుష్ప సంపదలు. పైగా అవన్నీ సర్వర్తు ఫల పూర్ణోస్తే తేజకానన సింధుషు. సర్వర్తు ఫల పుష్ప పూర్ణ, ఒక సీజన్లోనే ఒక ఋతువులోనే పూసేటువంటి పుష్పాలు ఫలాలు కాదు, అన్ని ఋతువులలో చక్కగా, అదేదో అకాలం అంటారు చూసారా, కాలం కాని కాలంలో కూడా అట్టా ద్వారకా నగరంలో ఉన్నటువంటి వాతావరణం ఆ విధంగా సెట్ చేసేశారు. స్పష్ట ప్రజాపతి, అలాగే ఇటు పక్కన విశ్వకర్మ మొదలైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క నిర్మాణ చాతుర్యాలకు సర్వర్తు ఫల పూర్ణోస్తే, సమస్తమైనటువంటి ఋతుల్లో ఫలములు పూర్ణంగా ఉంటున్నాయి వృక్షాలకి.
ఈ ఋతువులోనే పూసేటువంటి పండు, ఈ ఋతువులోనే ఇటువంటి ఫలించేటువంటి పండు, పూసేటువంటి పుష్పం అని లేదు. ప్రతి ఋతువులోనూ అన్ని రకాల చెట్లకి అన్ని రకాల పుష్పాలు ఉంటున్నాయి, అన్ని రకాల పళ్ళు ఉంటున్నాయి. అట్లాంటి వనాలతో కూడుకున్నటువంటి ఆ ప్రాంతం. సహస్రపత్ర పద్మాశ్చ మందరాశ్చ సహస్రశః అశోకా కర్ణికారాశ్చ తిలకా నాగమల్లిక. పుష్పాల యొక్క పేర్లు, అశోకము చెట్లు, కురకా నాగపుష్పాశ్చ చంపకాస్తృణపుల్లికాః సప్తవర్ణాకబంధాశ్చ నీపా పురవకాస్తథా కేతకాః కేసరాశ్చైవ, కేతకము కేసరము, కేతకా కేసరాశ్చైవ హినతాల తల తాటకాః తాళ ప్రలంబావకుల పిండికా బీజపూరకాః. ఇవన్నీ వృక్షాల యొక్క పేర్లు. ధృతామలక ఖర్జూరా మహితా జంబుకాస్తదా ఆమ్రము మామిడి, ఆమ్ర పనస వృక్షాశ్చ చంపకాస్తిలక తిలతిందుకాః లికుచామృతాశ్చైవ క్షీరికా కర్ణికా తథా నాలికేరేంగుదాశ్చైవ, నాలిక ఇంగుద, ఇంగు చెట్టు, ఇంగువ, ఇంగుదాశ్చైవ ఉత్క్రోశకవనాని చ కదలీ జాత మల్లీ చ పాటలీ కుముదోత్పలాః నీలోత్పలక పూర్ణాశ్చ వాప్యః కూపా సహస్రశః భుల్లాశాక కపిత్థాశ్చ తైస్తీర్వా బంధుజీవికాః ప్రియాలాశోకవాదిర్యా ప్రాచీనాశ్చాపి సర్వశః ప్రియంగు బదరీభిశ్చ యవైస్యందన చందనైః శచీపిలుపలాశ్చైవ పలాశవధ పిప్లవైః ఉదుంబరైశ్చ బిల్వైశ్చ పాలాశైః పారిభద్రకైః ఇంద్రవృక్షార్జునశ్చైవ అశ్వత్థైశ్చిరబిల్వకైః భౌమగంజన వృక్షైశ్చ భల్లాభైరశ్వసాహ్వయైః సజ్జైస్తాంబూలవల్లీభిః తాంబూలవల్లీభిః లవంగైః క్రముకైస్తథా. వృక్షాలు, లతలు, పుష్పాలు అన్నీ చెప్పేస్తున్నాడు. వంశైశ్చ వివిధైస్తత్ర, అట్టా వివిధ రకాలైనటువంటి వంశములు. వంశైశ్చ వివిధైస్తత్ర సమంతా పరిరోపితైః.
ఏన చందనజా ఏన నందనజా వృక్షా ఏ చ చైత్రరథే వనే సర్వే తే యదునాథేన సమంతాత్ పరిరోపిత. పైన చెప్పినటువంటి వృక్షజాతులన్నీ కూడా ద్వారకా నగరం యొక్క సమంతాత్ మొత్తం చుట్టూతా స్థాపింపజేశాడు. పైన చెప్పినటువంటివన్నీ రకాలైనటువంటి వృక్షజాతులు వచ్చేసే మొత్తం అంత ద్వారకలో నాటించినటువంటివన్నీ అన్ని రకాలు మామూలుగా చెప్పినటువంటి వాటిలో మందారము, అశోక, కర్ణికారము, గన్నేరు చెట్టు, అలాగే తిలకం, బొట్టు పెట్టుకోవటానికి ఉపయోగించేటువంటి తిలకం, నాగమల్లిక, కురవ, నాగపుష్పము, చంపక, సంపెంగ వృక్షము, అలాగే తృణగుల్మము, సప్తవర్ణము. సప్తవర్ణం అంటే ఏడాకుల అరటి చెట్టు అంటారు దాన్ని, మంచి సువాసన వస్తూ ఉంటుంది అరటి చెట్టు. అలాగే కడిమి చెట్టు, కదంబ వృక్షం అంటారు. నీపము, నీప వృక్షము అంటే మంకెన పువ్వు, దిరిసిన పువ్వు లాగానే. కురవక, కేతకి, కేతకి అంటే ఇందాక చెప్పాను మొగలి పువ్వు అని కేతకి. కేసర, పొన్నాగ చెట్టు మొదలైనటువంటి. హింతాల, తల అంటే తాటి చెట్టు, తల అంటే. అలాగే తాటక వృక్షము, తాళ వృక్షము, ప్రియంగు, పిప్పలి వృక్షం అంటారు ప్రియంగు అంటే. అలాగే పొగడ, పొగడ చెట్టు, వకుల చెట్టు అంటారు సంస్కృతంలో దాన్ని. పిండిక, బీజపు, ద్రాక్ష, ఆమలకము, విసిరికాయ ఆమలకం అంటే ఆమలకము, ఖర్జూరము, పృథిక. అలాగే జంబు, జంబు అంటే నేరేడు పండు, జంబు, ఆమ్రము, పనసము, అంకోలము, తిలము, తిందుకము, తుమ్మి, తుమ్మి చెట్టు మొదలైనటువంటి. అలాగే నిమ్మ చెట్టులో గజనిమ్మ, లికుచ అంటారు, గజనిమ్మకాయలు అని చెప్పి పెద్ద పెద్ద నిమ్మకాయ, దాన్ని మనం నారింజకాయలు అంటాం. ఆమ్రాతకము, క్షీరకము, అలాగే కంటకి వృక్షము, దాన్ని కంటకి అంటే ముళ్ళు ఉన్నటువంటి రేగు చెట్టు మొదలైనటువంటి. అలాగే నారికేళం అంటే కొబ్బరి చెట్టు మొదలైనవి. ఇంగుద, ఇంగుద చెట్టు అంటే గార చెట్టు అంటారు. ఉత్క్రోశకము, కదలి జాతి, జాజి చెట్టు, అలాగే బంధు బీజము, అలాగే ప్రవాళము, అశోకము, కటురోహిణి, కాశ్మీరి మొదలైనటువంటి నామములైనటువంటి ప్రాచీన వృక్షాలు ఏవైతే ఉంటాయో ఆ వృక్షాల పేర్లన్నీ ఇచ్చేశాడు. అవే కాకుండా శమీ వృక్షము, బిల్వ వృక్షము, పాటల వృక్షము, అశ్వత్థ వృక్షము, ఉదుంబర వృక్షము, ఉదుంబరం అంటే మేడి చెట్టు, పారిభద్రకం, పారిభద్రకం అంటే దేవదారు వృక్షం అంటారు దాన్ని. ఇంద్రవృక్షం, ఇంద్రవృక్షం అంటే మరువాన్ని మనం జడలో పుష్పాల మధ్యలో పెట్టుకునే మరువాన్ని ఇంద్రవృక్షం అంటారు, మరువ. అర్జున వృక్షము, అశ్వత్థ వృక్షము, కిరిబిల్వ వృక్షము, సౌభంజనము, భల్లట, అశ్వపుష్పము మొదలైనటువంటివన్నీ, ఇవన్నీ లవంగము, ఇవన్నీ కూడా అనేక విధమైనటువంటి వంశములు. వంశము అంటే ఇంకా వేణువు ఊదటానికి ఏ కర్ర అయితే వెదురు కర్రని మనం చెప్తామో దాన్ని వంశం అంటాం. వెదురుకు చెట్లు, వెదురు చెట్టు.
ఆ వెదురు చెట్ల నుంచి వచ్చేటువంటి వేణువే వంశం అంట. ఇవన్నీ అనేక రకాలైనటువంటి జాతులు, వృక్ష జాతులన్నీ కూడా రకరకాలవన్నీ కూడా తెప్పించి ఈ నందనవనంలో రకరకాలు ఎక్కడెక్కడ ఇంద్రుడి యొక్క ఉద్యానవనంలోంచి కొన్ని, కుబేరుడి యొక్క ఉద్యానవనంలోంచి కొన్ని, దిక్పాలకుల యొక్క ఉద్యానవనంలోంచి, బ్రహ్మదేవుడి యొక్క వనంలోంచి కూడా తెప్పించాడండి. ఇవన్నీ తెప్పించి ఏం చేశాడు? ద్వారకలో అన్ని వైపులా నాటించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అన్ని వైపులా సమంతాత్ పరిరోపితా చుట్టూధ స్థాపింపజేశాడు. సమాహిత మహానద్య పీతలోహిత వాలుకా తస్మిన్ గృహవరే రమ్యే మణిచక్ర సవాలుకా మత్తబర్హిణ నాదశ్చ కోకిలాశ్చ మదావహ. ఇన్ని చెట్లు ఉన్నప్పుడు, ఇన్ని పుష్పాలు, ఇన్ని ఫలాలు ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మరి జీవరాశులు, ప్రాణికోటి, పశుపక్షాదులు అవన్నీ కూడా ఉంటాయి. చక్కగా మదించినటువంటి బర్హిణ నెమళ్ళు, కోకిల నాదాలు, నెమళ్ళ యొక్క కూతలు, ఇవన్నీ కూడా ముదావహ మదావహ పడి ముదావహ సంతోషకరంగా ఉంటూ ఆ మదించినటువంటి వాటి యొక్క ధ్వనులు, కేకారావాలు ఇవన్నీ కూడా ఆనందకరంగా ద్వారకా నగర వాసులకి ఆహ్లాదాన్ని పంచిపెడుతున్నాయి. బభూవు పరమోపేతాః సర్వే జగతి పర్వతాః. ఇదిగో సర్వే జగతి పర్వతాః, మొత్తం అన్ని లోకాలలో ఉన్నటువంటి పర్వతాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని పర్వతాల యొక్క దివ్యమైనటువంటి తేజస్సుతో సూక్ష్మ రూపంతోనో స్థూల రూపంతోనో మొత్తం అన్ని మొత్తానికి ద్వారకలోనే ఉన్నాయి. బభూవు పరమోపేత సర్వే జగతి పర్వతాః. సృష్టిలో ఎన్ని పర్వతాలు అయితే ఉన్నాయో అన్ని పర్వతాల యొక్క స్వరూపాలు ఇక్కడ ద్వారకలోనే ఉన్నాయి. తత్రైవ గజయూధాని తత్ర గో మహిషాస్తదా. గజయూధాని, గజము అంటే తెలుసు ఏనుగని, గజయూధము ఏనుగుల యొక్క సమూహాలు, మామూలు ఏనుగులు కూడా కాదు, యుద్ధంలో అరివీర భయంకరంగా పోరాడగలిగినటువంటి, పరాక్రమం ప్రదర్శించగలిగినటువంటి గజముల సమూహాలు. అలాగే గో మహిషాస్తదా, గోవులు, వృషభములు, మహిషములు, దున్నపోతులు. నివాసాశ్చ కృతాస్తత్ర వరాహ మృగ పక్షిణాం, వరాహములు, మృగములు, అనేక రకాలైనటువంటి పక్షులతో చక్కగా వాటితో ఆ నివాసాలన్నీ కలకల్లాడిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఎవరు చేశారంటే విశ్వకర్మ చేత నిర్మించబడింది అంటూ విశ్వకర్మకృత శైల ప్రాకారస్తత్ర వేష్మని. అద్భుతమైనటువంటి ఒక ప్రాకారాన్ని కూడా నిర్మించాడు విశ్వకర్మ. ఇంకా చెప్పాలంటే ఆ ద్వారకా నగరానికి చుట్టూతా బౌండరీస్ ఉన్నాయి చూసారా, అవి వ్యక్తి కిష్కు శతోద్యామహ అని చెప్పారు. శతము అంటే 100, కిష్కు అనే పదానికి అర్థం అడుగు.
100 అడుగులు ఎత్తున్నటువంటి పురద్వారం యొక్క ప్రహరీత కాంపౌండ్ వాల్ ఎంత ఉందంటే 100 అడుగులు ఉంది కాంపౌండ్ వాల్. దేనికి? ద్వారకా నగరానికి కాంపౌండ్ వాల్. అది విశ్వకర్మ యొక్క నిర్మాణం. వ్యక్త వ్యక్త కిష్కు శతోద్యామ సుర సుధారస సమప్రభ. సుధారస సమప్రభ. ఇంకా దాన్ని ఎవడైనా దాటగలడా? ద్వారంలోంచే రావాలి. అటువంటి ద్వారాలు 50 ద్వారాలతో ఉన్నది ఆ ద్వారకా నగరం. తేన తేచ మహాశైలాః సరితశ్చ సరాంసి చ పరిక్షిప్తాని వై తస్య వనాన్యుపవనాని చ. చక్కగా అనేకమైనటువంటి మహాశైలములు నదులతోనూ సరస్సులతోనూ వనాలతోనూ ఉపవనాలతోనూ పశుపక్షి మృగాలతోనూ పక్షులతోనూ ఇవన్నిటితో నిండి కళకళలాడిపోతూ ఉన్నటువంటి ద్వారకా నగరంలోకి శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామా సహితుడే ప్రవేశిస్తున్నాడయ్యా అంటూ వర్ణించారు వ్యాసులు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి సప్తపంచాశోధ్యాయ సమాప్త. నేటి పాఠంలో ముఖ్యంగా వృక్షముల యొక్క పేర్లు మనం తెలుసుకోవాల్సినవి అన్నీ కూడా ఒకేసారి కుమ్మరించేశారు, అనేక వృక్షాల యొక్క సంపదలు. అలాగే రేపు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రవేశించేటప్పుడు ఆ గరుత్మంతుడి వారి మీద నుంచి అలా శంఖనాదం చేస్తూ ద్వారకావాసులందరికీ ఆహ్లాదాన్ని ఎలా కలిగించాడు అనేటువంటిది రేపటి అధ్యాయంలో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. హేదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.